కందిపప్పు పచ్చడి చేసిందండి kanakam.
కందిపప్పు కొత్తిమీర,
కొత్తిమీర కందిపప్పు పచ్చడా? కొత్తిమీర కందిపప్పు పచ్చడి, దాంట్లో కొంచెం బెల్లం వేసిందండి.
బెల్లం సూపర్.
బెల్లం వేసి తీయగా ఉందండి పచ్చడి, మామూలు లేదా అన్నంలో వేసుకుని తింటుంటే స్వీట్ స్వీట్ హల్వా తిన్నట్టే ఉంటుందండి.
నువ్వు అసలు చూసావు దాన్ని ఎప్పుడన్నా?
నేను అసలు చూడలే కందిపప్పు పచ్చడి కూడా తెలియదు నాకు ఇప్పటి వరకు.
మరి
అసలు ఆ పచ్చడి ఉంటుందని కూడా తెలియదు. కాలు మీదనే పడ్డది అది పోయి.
ఈ దిశ తగిలేస్తుందమ్మా నాకు.
ఆ దిష్టి ఓ నువ్వు తమన్నావి ఊరక చూస్తున్నా నేను నిన్నే.
తమన్నా కూడా సరిపోదు నా దగ్గర, సరిపోదు.
నీ దగ్గర తమన్నా కూడా సరిపోదా? ఓకే.
నేను సరిగ్గా తయారయ్యి దానికి మళ్ళీ బ్యూటీ పార్లర్ తీసుకెళ్ళి చేస్తే ఏంటి గెంటుతున్నావేంటి, నన్ను గెంటుతున్నావేంటి నువ్వు? కాదు తినేసి వెళ్ళు.
పచ్చడి చూడండి ఎర్రగా ఉంది. బా గోరింటాకు ఉన్నట్టే ఉందిరా నాయన. అన్నం రెడీ అయిందా?
వేడి వేడి తినేసి వెళ్ళిపో, రాకపోయినా పర్వాలేదు.
హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే అండి. కొత్తిమీర బెల్లం పచ్చడి అండి. బెల్లంతో చేసిన పచ్చడి అసలు మీరు ఎప్పుడు తినుంటారు. ఇలాంటి పచ్చడి మీరు తింటే మాత్రం మామూలుగా ఉండదు. ఇది ఓన్లీ kanakam కు మాత్రం వచ్చి ఈ పచ్చడి. ఇప్పటివరకు కందిపప్పు పచ్చడి ఎవరు చేసింది నేనైతే చూడలేదు, మరి kanakam చేసిందే చూసిన. kanakam ఎవరు నేర్పించారు ఈ పచ్చడి నీకు?
మా అమ్మగారు,
ఆహా, ఆల్రెడీ మీ అమ్మగారికి వచ్చు అంటే గోదావరి వాళ్ళకి అందరికీ తెలిసినట్టే అయితే ఈ పచ్చడి.
మా అమ్మగారికి వచ్చిన అన్నీ నాకు వచ్చాయి. ఆంధ్ర అందరికీ తెలుసు, అందులో పచ్చడి అందరికీ తెలుసు.
గోదావరి వాళ్ళకి తెలుసు, కానీ బెల్లం వేస్తారో లేదో నాకైతే తెలియదు మరి.
మరి కొత్తిమీర వేసాను కదా, కొత్తిమీర వెళ్ళినప్పుడు బెల్లం లేకపోతే బాగోదు. పెట్టినా వద్దా?
పెట్టి ఇంకా టేస్ట్ చూద్దాం. తీయగా అనిపిస్తే మాత్రం నాకు వద్దు.
ఏపుళ్ళు వేసుకో, ఏపుళ్ళు ఉన్నాయి. హస్తం ఎక్కడ?
ఏమేయాలి?
హస్తం నా కర్మమ్మ.
హస్తం అంటే
అన్నంలో పెట్టింది గరిటి.
ఓకే, ఎక్కడుంది? దాన్ని హస్తం అంటారా? ఇదిగో హస్తం మీ భాష.
ఇది అస్తమా కొట్టాననుకో ఇలాగా, ఇది అస్తమా, ఇది గరిట అంటారు దీన్ని.
మరి హస్తం అంటే ఏంటిది నాకు తెలియదు ఇప్పటి వరకు.
ఉన్నది
నేర్చుకోవాలమ్మా అవి కూడా నేను. హస్తాలు ప్లాస్టిక్ ప్లేట్లో అసలు అన్నం తినకూడదు తెలుసా నీకు?
తెలీదా?
నీకు తెలుసా అంటున్నా.
ఏమో నాకు తెలీదు.
తినకూడదు మనం ప్లాస్టిక్ ప్లేట్లో అన్నం. స్టీల్ ప్లేట్లో తినాలి ఎప్పుడు.
స్టీల్ ఇనువులో తినొచ్చా?
ఇనుములో కూడా తినకూడదు, స్టీల్లో మాత్రమే తినాలి.
స్టీల్ అన్న ఇనువు అన్న ఒకటే,
కాదు, స్టీల్ అంటే వేరు, ఇనుము అంటే వేరు, అది కూడా తెలియదా నీకు? అయ్యయ్యో kanakam,
పైన కోటింగ్ వేస్తాడంతే తేడా.
కోటింగ్ గీటింగ్ కాదు.
శుభ్రంగా పడుకుంటానమ్మా ఒక అరగంట తినేసి.
పడుకో, నేను పోయి రోడ్డు మీద తిరిగేసి వస్తా. రమేష్ పిలిచిండు. భలే తిరుగుతుండే ఆఫీస్లో చుట్టూ, సినిమా ఆఫీస్లో చుట్టూ రమేష్ అసలు ఓపిక్గా తిరిగి కాస్టింగ్లు పట్టుకుంటుండు, కాస్టింగ్ డైరెక్టర్ అయిపోయిండు, అందరు ఆర్టిస్టులకు అవకాశాలు ఇప్పిస్తాడు, అసలు సూపర్.
నన్ను బడేలు అంటున్నాడు కదా, ఆ సంగతి తేల్చేస్తాను నేను. ఆడు కూడా బడేలు అంటున్నాడు కర్రోడు.
కర్రోడు చెప్పు కర్రోడు అన్నది. నువ్వు ఎందుకన్నావు? అక్కడ నేను వాళ్ళ ఇంటికాడ ఉన్నానంటే నువ్వు మాట్లాడకూడదు కదా.
నీ వెనక అందరూ అట్లనే అంటారు, అదే పేరు అంటారు, నీ ముందు అనట్లేదులే.
అదే మరి,
కానీ ఆ పేరు అసలు ఆ పేరు ఎందుకు పడ్డదో నీకు నాకు అర్థం కావట్లేదు.
అందుకే నేను కూడా అంటున్నాను. బడేలు ఆడు బడేలు బడేలు అన్నాడు వాడు. అలాగొచ్చి
ఆ పేరు అలా పడిపోయింది నీకు.
అది పచ్చడిలాగి.
ఏది
వా, నా చేతితో చేసుకున్నాను.
నీ చేత్తో చేసుకుందేలే, తిను ఇంకా లాగించు.
మనకి ఇదే టేబుల్.
అదే టేబుల్ ఇంకా నీకు. అదేంటి ఇక్కడ కూర్చో కుర్చీలో,
నువ్వు ఈ ప్లేస్ అల్దా, నువ్వు కుర్చీలో కూర్చో.
సావదు నాకు, నేను ఇక్కడే కూర్చుంటా.
ఫస్ట్ ఎవరు రిజర్వేషన్ చేయించుకుంటే వాళ్ళదే ప్లేస్.
లేదు నాకు తెలియదు,
నువ్వు అలా తీస్తా ఉండు, నేను ఇలా తింటా ఉంటాను.
నువ్వు ఇటు కూర్చుంటే నేను కూడా అక్కడ కూర్చొని వీడియో తీసుకుంటూ తింటా.
ఒకసారి కూర్చున్నాక నేను లెగను ఇంకా. ఇదిగో ఇక్కడ పెట్టు సెల్లో.
తిను, సర్లే తిను, ప్రశాంతంగా తినలే, పాపం కష్టపడ్డావు.
ఎంత తెలివైనడు చూసారా, రెండు చెల్లలు పెట్టుకుంటే ఒక్క చెల్లతో తీస్తున్నాడు అండి వాడు.
kanakam పెట్టినా kanakam అది ఆగిపోయింది. అయ్యో ఛార్జింగ్ పెట్టు, దానికి ఏంది పెట్టలేదు నువ్వు?
పెట్టు మరి.
మిక్సీ పెట్టినావు ఇప్పటివరకు, అందుకు పెట్టలా నేను.
వా, అబ్బబ్బబ్బబ్బబ్బా, సూపర్ ఫస్ట్ నైట్.